హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, జగన్కి పట్టిన అదృష్టం, తీవ్ర ఆనందంలో నేతలు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఓటమి పాలైంది. ఎవరు ఊహించిన విధంగా 11 స్థానాలకే పరిమితమైంది. దీంతో ప్రతిపక్ష హోదా కూడా వచ్చే పరిస్థితి ఏపీలో కనిపించడం లేదు. ఈ తరుణంలో వైసీపీ పార్టీలో ఉన్న కీలక నేతలందరూ బయటకు వెళ్లేందుకు చూస్తున్నారు. అయితే చంద్రబాబు ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత వైసీపీ ఫైర్ బ్రాండ్ నేతలను టార్గెట్ చేస్తుంది. ఏదో రకంగా వైసీపీ అగ్రనేతలను ఇబ్బందులు పెట్టేందుకు ప్రయత్నాలు చేస్తుందని వార్తలు వస్తున్నాయి. అలాగే కొంతమంది కేసులు ఉన్నాయని భయపడుతున్నారు. మరికొంతమంది రాజకీయ భవిష్యత్తు కోసం పార్టీ మారాలని అనుకుంటున్నారు. ముఖ్యంగా బీజేపీ పార్టీలోకి వైసీపీ నేతలు వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నారట. టీడీపీ అలాగే జనసేన పార్టీకి వెళ్లాలని ఇష్టంగా ఉన్నా కూడా ఆ పార్టీ నేతలు రానివ్వడం లేదట. కేవలం బీజేపీ పార్టీ డోర్లు మాత్రమే ఓపెన్గా ఉన్నాయని చెబుతున్నారు. అయితే ఇటీవల పురంధేశ్వరి ఓ కీలక నిర్ణయం జగన్కు ఊపిరి పోసినట్లు అయిందని వార్తలు వస్తున్నాయి. అదేంటంటే మరో 6 నెలల పాటు వైసీపీ నుంచి ఎవరినీ చేర్చుకోకూడదని నిర్ణయం తీసుకున్నారట. 6 నెలల తర్వాత చూద్దాంలే అని అన్నారట. ఇప్పుడు చేర్చుకుంటూ ఎమ్మెల్యేలు లేదా ఎంపీల కంటే కేసులు ఉన్న నాయకులు ఎక్కువగా వస్తారని వారు భావిస్తున్నారట. అందుకే 6 నెలల తర్వాత వైసీపీ నుంచి నేతలను చేర్చుకోవాలని పురంధేశ్వరి అన్నారట. అలాగే ఇప్పుడు ఎక్కువ రాజ్యసభ స్థానాలు ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడం కూడా కరెక్ట్ కాదని బీజేపీ అధినాయకత్వం భావిస్తోందట. రాజ్యసభలో ఏదైనా బిల్లు కోసం వైసీపీ అవసరం వస్తుందని అనుకుంటున్నారట. 2026 వరకు బీజేపీ, టీడీపీ సీట్లు రాజ్యసభలో పెరిగే అవకాశాలు లేవు. అందుకే ఇప్పుడు జగన్ను గెలకడం మంచిది కాదని బీజేపీ భావిస్తోందట. దీంతో జగన్ కాస్త రిలాక్స్ అయినట్లు తెలుస్తోంది. దీంతో బయటికి వెళ్లాలనుకున్న నాయకులు వెళ్లకుండా వైసీపీ కోసం కష్టపడే ఛాన్స్ ఉంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.